Hi friends, welcome to Rishi creations. Friends, మరి కల్లూరు న్యూ క్యాటగిరి విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి బేస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారు అయితే మరి యొక్క కల్లూరు న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలకు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ జత వచ్చేసి మరి ఎక్కడికి వెళ్ళినా మరి ఏదో ఒక బహుమతిని సాధిస్తూ మంచి హెవీ హెవీ కాంపిటీషన్ అయినటువంటి జత ఫ్రెండ్స్. మరి ఇక్కడ ఈ జతకు మరి నామకరణం కూడా చేయడం జరిగింది. మరి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి ఇది వచ్చేసి శివుడు, మరి ఇది వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి గిత్త వచ్చేసి భీమా ఫ్రెండ్స్. మరి శివుడు భీమా మరి కాంబినేషన్లో మరి జత మరి ఎక్కడికి వెళ్ళినా మరి ఏదో బహుమతిని సాధిస్తూ మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్ మనకు. మరి ఈరోజు మరి ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో కల్లూరు గ్రామంలో మరి ఏ బహుమతిని సాధిస్తాయో మరి చూద్దాం ఫ్రెండ్స్. మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది. శివుడు భీమా. మరి రీసెంట్గా వెళ్ళినటువంటి పందాలు కూడా మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. మరి లాస్ట్ టైం ఆడిన పందెం ఉండుట్ల.
ఉండుట్ల.
ఏ బహుమతి వచ్చిందన్న?
ఫస్ట్ బహుమతి.
ఫస్ట్ బహుమతి. ఇంకా దానికన్నా ముందు?
దానికన్నా ముందు ఏంటండి? బొప్పేపల్లి. బొప్పేపల్లి థర్డ్.
Third place.
మళ్ళీ దానికంటే ముందు గుర్రపాడు సెకండ్.
సెకండ్. అదే మొదటి మూడు బహుమతులు వస్తున్నాయి జతకి ఎక్కడికి వెళ్ళినా ఫ్రెండ్స్. మరి మొదటి బహుమతులు ఆరు.
బహుమతులు ఇప్పటికి ఆరు. రెండో బహుమతులు రెండోటిగా ఆరు అయినాయి. మూడో బహుమతులు ఐదు.
మరి
నాలుగోది ఒకటి.
ఈ సంవత్సరం మొత్తం ఎన్ని పందాలు అయినాయి?
22 అయినాయి.
22 అయినాయి. ఓకేనా?
మూడో పందెం ఇది.
23వది. దాదాపుగా మొదటి నుండి మూడు బహుమతుల్లోపే ఉన్నాయి.
రెండు, మూడు.
ఈ ప్లేస్లలో ఉన్నాయి దాదాపు. ఓకేనా మరి ఫ్రెండ్స్, మరి చూద్దాం మరి ఈరోజు మరి కూడా మరి ఏ బహుమతిని సాధిస్తాయో. మరి శివుడు మరియు భీమా మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో చూద్దాం ఫ్రెండ్స్. మరి బేస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా నుండి మరి ఈ యొక్క కర్నూలుకి అయితే రావడం జరిగింది, కల్లూరుకి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you మరి.